హాయ్ మిత్రులారా, welcome back to Info with Roy YouTube channel. మిత్రులారా, మరొక నూతన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మరి యొక్క నోటిఫికేషన్ ఏంటి అనేది మనం క్లియర్గా చూద్దాం. ముందుగా మీకు ఒక విషయం చెప్పాలి మిత్రులారా. మరి చెప్పాలంటే నిరుద్యోగులకు పండగే పండగ. ఎందుకంటే మరి సెంట్రల్ గవర్నమెంట్ అంటే స్టాఫ్ సెలక్షన్ కమిటీ వారు మరి ఒక నెల లోపే మరి 3 నోటిఫికేషన్ మనకి ఇవ్వడం జరిగింది. ఒకటి డిగ్రీ క్వాలిఫికేషన్ మీద, మరొకటి 10th qualification మీద, మరి ఇప్పుడు ఇంటర్ క్వాలిఫికేషన్ మీద కూడా మనకి నోటిఫికేషన్ వచ్చేసింది మిత్రులారా. మరి ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో, మరి చక్కటి ప్రిపరేషన్తో ఈ యొక్క నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. మరి ఈ నోటిఫికేషన్ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి కాబట్టి ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి దీనికి ఈ యొక్క అప్లికేషన్కి లాస్ట్ డేట్ ఎప్పుడు, అలాగే అప్లికేషన్కి ఎంత ఫీజు పే చేయాలి, మరి లేడీస్కి ఫీజు ఉందా లేదా, అలాగే మరి ఈ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, షెడ్యూల్ ఎప్పుడు, ఇలా పూర్తి సమాచారం నేను మీకు వివరిస్తాను మిత్రులారా. కాబట్టి నాతో పాటు మీరు ఫాలో అయిపోండి, నేను కూడా మిమ్మల్ని ఫాలో అయిపోతాను మిత్రులారా. మరి ఈ యొక్క నోటిఫికేషన్ ఇది పేజ్, ఫస్ట్ పేజ్. మరి ఫస్ట్ పేజ్లో మనకి ఇక్కడికి మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది మిత్రులారా. కంబైన్డ్ హయ్యర్ సెకండరీ లెవెల్ అంటే CHSL, ఇది ఒక ఇంటర్ బేస్ మీద పోస్ట్ మిత్రులారా. మరి దీంట్లో చాలా పోస్టులు ఉంటాయి. మరి అటెండెంట్ పోస్టులు, లైక్ డేటా ఎంట్రీ ఆపరేటర్, అలాగే క్లర్క్ బేస్డ్, ఇలా ఇంటర్ లెవెల్లో మరి సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో మరి పోస్టులు మిత్రులారా. ఇది కేవలం ఇంటర్ బేస్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు మీకు ఈ యొక్క పోస్ట్కి ఎలిజిబుల్. కాబట్టి మన మిగిలిన సమాచారం చూద్దాం. మనకి ఎప్పుడు లాస్ట్ డేట్ అంటే మిత్రులారా, data submissions of online applications from అని చెప్పి 2 డేట్ ఇచ్చారు మిత్రులారా. అది ఎప్పుడు దాకా అంటే 18 జూలై. మనకి ఇంచుమించు 3 వీక్స్ అబోవ్ టైం ఉంది కాబట్టి మిత్రులారా చక్కగా అప్లై చేసుకోండి. దీనికి 3 వీక్స్ కంటే ఎక్కువ టైం ఇచ్చారు కాబట్టి చక్కగా ఈ యొక్క టైం యూటిలైజ్ చేసుకుని మిత్రులారా. మనకి ఎప్పుడు లాస్ట్ డేట్ అంటే మీకు ముందుగా చెప్పినట్టుగానే 18 జూలై. అలాగే చూసుకున్నట్లయితే దీనికి ఎప్పుడు పేమెంట్ లాస్ట్ డేట్ అంటే 19 జూలై 2025 వరకు మన టైం ఉంది. మరి అప్లికేషన్ డేట్ క్లోజ్ అయిన వెంటనే 1 డే నెక్స్ట్ డే వరకు మాత్రమే మనకి ఫీజు అనేది పే చేయడానికి అవకాశం ఉంది మిత్రులారా. కాబట్టి యొక్క టైం మీరు యూటిలైజ్ చేసుకోండి మిత్రులారా. అలాగే ఇన్ కేస్ ఎవరికైనా మీ యొక్క అప్లికేషన్స్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే, లైక్ మీ క్వాలిఫికేషన్లో ఇయర్ పాస్ తప్పివ్వడం కానీ, లేదా ఆ బోర్డ్ నేమ్ తప్పివ్వడం కానీ, ఇలా ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం మీకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. మరి విండో ఫర్ అప్లికేషన్ కరెక్షన్ అనేది అది మనకి అప్లికేషన్ డేట్ క్లోజ్ అయిన 4 డేస్ తర్వాత, అనగా 23rd July to 24th July 2 days మాత్రమే మనకి కరెక్షన్కి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరికైతే ఇన్ కేస్ మిస్టేక్స్ వస్తే మాత్రమే వారి యొక్క ఎడిట్ ఆప్షన్ యూటిలైజ్ చేసుకోండి. మ్యాక్సిమం మీరు కరెక్షన్స్ లేకుండా మేము మీకు అప్లికేషన్ చక్కగా సబ్మిట్ చేసుకుని మిత్రులారా. తర్వాత చూసినట్లయితే మనకి ఎగ్జామ్ డేట్ కూడా మనకి ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగింది. అది ఎప్పుడంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే మిత్రులారా. మరి సెప్టెంబర్ 8th date నుంచి అలాగే 18th date వరకు, అంటే సుమారు 10 డేస్తో పాటు ఈ ఎగ్జామ్ జరగబోతున్నాయి. కాబట్టి ఇంకా నోటిఫికేషన్కి ఈ యొక్క ఎగ్జామ్కి మనకి 3-4 మంత్స్ టైం ఉంది. కాబట్టి చక్కగా మీరు ఒక టైం యూటిలైజ్ చేసుకుని చక్కగా ప్రిపేర్ అయినట్లయితే ఈ యొక్క జాబ్ మీరు కొట్టచ్చు. మీరు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కదా, చాలా కాంపిటీషన్ ఉంటుంది అని అనుకోవచ్చు మిత్రులారా. కాకపోతే నా యొక్క సజెషన్ ఏంటంటే, నిజమే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చాలా కాంపిటీషన్ ఉంటుంది. కాంపిటీషన్ దేంట్లో అంటే అప్లికేషన్ పెట్టడంలో. నిజానికి ఎగ్జామ్కి చాలా మంది అటెండ్ అవుతారు కానీ చాలా మంది ప్రిపేర్ అవ్వరు మిత్రులారా. చాలా తక్కువ మంది మాత్రమే ఇంట్రెస్ట్తో కోచింగ్ తీసుకుంటూ లేదా ఆన్లైన్ క్లాసెస్ వింటూ చాలా తక్కువ మంది మాత్రమే ఈ యొక్క అప్లికేషన్ మంచిగా ప్రిపేర్ అవుతారు. చాలా మంది కేవలం అప్లికేషన్ పెట్టడం వరకే పెట్టి మర్చిపోతుంటారు. కానీ మీరు మాత్రం ఆ మిస్టేక్ చేయదు మిత్రులారా. ఖచ్చితంగా మీరు అప్లికేషన్కి అప్లై చేస్తూ చక్కగా ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్ కూడా అటెండ్ అయ్యి మంచిగా ఎగ్జామ్ రాయాలని కోరుకుంటున్నాను మిత్రులారా నా యొక్క ఛానల్ తరపున. మరి కాబట్టి ఇది schedule of tier 1 examination మరి సెప్టెంబర్ 8 నుంచి 18 వరకు. అలాగే ఇన్ కేస్ మీరు ఒక టైర్ 1 అంటే ప్రిలిమ్స్లా ఈ యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయినట్లయితే మీకు మెయిన్స్ ఎగ్జామ్ అంటే లైక్ టైర్ 2 ఎగ్జామ్ ఎప్పుడు ఉండబోతుందంటే నెక్స్ట్ ఇయర్ ఫెబ్ మార్చ్లో కూడా క్లియర్గా వాడు ఇవ్వడం జరిగింది, ఫెబ్ మార్చ్ 2026. కాబట్టి మీరు ఎప్పటి నుంచే సరైన ప్రణాళిక వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క జాబ్ మీరు కొట్టచ్చు. ఇన్ కేస్ మీకు ఏదైనా నోటిఫికేషన్ సంబంధించి లేదా ఆన్లైన్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్గా వీళ్ళ నెంబర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. అది వీళ్ళకి call centre number, central government call centre number. In case అలా కాకుండా డైరెక్ట్గా మాతో మీరు మాట్లాడదలుచుకుంటే ఈ యొక్క వీడియో కింద మా యొక్క ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు మమ్మల్ని సంప్రదించినట్లయితే మీకు పూర్తి సమాచారం, ఎలా అప్లై చేయాలి, డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఫీజు ఎలా పే చేయాలి, ఇలా పూర్తి సమాచారం మేము మీకు అందిస్తాం మిత్రులారా. కాబట్టి ఇంకా నోటిఫికేషన్ ముందుకు వెళ్దాం. ఈ యొక్క నోటిఫికేషన్లో ముందు చెప్పినట్టుగానే సిహెచ్ఎస్ఎల్ అంటే దీనిలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పోస్ట్స్ ఉంటాయి. లైక్ అవి ఎల్డిసి అంటే lower division clerk or junior secretariat assistant and data entry operator. కాబట్టి మెయిన్ సిహెచ్ఎస్ఎల్లోకి ఎల్డిసి అండ్ డిఈఓ పోస్టులు అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా చక్కటి అవకాశం. మరి చూసినట్టయితే పే స్కేల్ కూడా మంచి పే స్కేల్ ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్ 20,000తో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ డేటా ఎంట్రీ ఆపరేటర్ అయితే 25,000 ప్లస్ 500తో స్టార్ట్ అవుతుంది. కాబట్టి మంచి పే స్కేల్తో యొక్క పోస్టులు ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మంచి అవకాశాన్ని మీరు మిస్ చేసుకోవద్దు మిత్రులారా. అలాగే ఇంకా నోటిఫికేషన్ ముందుకు వెళ్ళినట్లయితే ఇది మిగతా పోస్ట్ వేకెన్సీస్ లాగే మిగతా నోటిఫికేషన్స్ లాగే ఈ యొక్క పోస్ట్కి కూడా డిజబిలిటీ పర్సన్స్ అప్లై చేసుకోవచ్చు. మరి కొన్ని డిజబిలిటీకి మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్ ఈ యొక్క వీడియో కింద పిన్ చేస్తాను. మరి నా యొక్క డ్రైవ్ లింక్ ఇస్తాను. దాని ద్వారా మీరు ఈ యొక్క నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని పూర్తి సమాచారం పొందొచ్చు మిత్రులారా. అలాగే ఇంకా మరింత సమాచారం చూసుకుందాం ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి. మరి ముఖ్యంగా ఎక్కువ మంది అడిగే క్వశ్చన్, మరి ఇంటర్ బేస్ మీద కదా, దీనికి ఏజ్ ఎంత ఉండాలి? ఇక్కడ వాడు క్లియర్గా ఇవ్వడం జరిగింది మిత్రులారా, ఇంటర్ బేస్ మీద కాబట్టి దీనికి ఏజ్ ఎంత ఉండాలంటే 18 to 27 years. కరెక్ట్గా వాడు చిన్నట్టుగా 18 నుంచి 27 సంవత్సరాల లోపు మాత్రమే ఉండాలి మిత్రులారా. ఇది ఎవరికంటే ఓసీ వారికి మాత్రమే, ఓసీ వారికి మాత్రమే 27 సంవత్సరాల వరకు. కానీ మిగతా వారికి అయితే ఎగ్జామ్స్ ఉంటుంది. అది ఎలా అంటే ఓబీసీ వారికి అయితే +3 ఇయర్స్ అంటే 27 + 3 ఇయర్స్ అంటే 30 ఇయర్స్ వరకు వీరి యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మంచి అవకాశం, ఈ యొక్క అవకాశం మీరు ఉపయోగించుకోండి. అలాగే ఎస్సీ ఎస్టీ వారికి +5 ఇయర్స్ అంటే 27 + 5 ఇయర్స్ అంటే 32 ఇయర్స్ వరకు ఈ యొక్క మీరు నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉంది. కాబట్టి మీకు కూడా మంచి అవకాశం, చక్కగా ఈ యొక్క నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. అలాగే ఎవరైతే డిజేబిలిటీ పర్సన్స్ ఉన్నారో వారికి కూడా ఇంచుమించు 27 + 10 ఇయర్స్ 13 ఇయర్స్ అంటే 37 40 ఇయర్స్ వరకు కూడా వారికి ఎలిజిబిలిటీ ఉంది. కాబట్టి మంచి అవకాశం, ఎవరైతే ఇంటర్ మాత్రమే క్వాలిఫికేషన్ ఉందో వారి యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు మిత్రులారా. ఇది ఇప్పటిదాకా ఉన్న సమాచారం. కాబట్టి మరి ముఖ్యంగా మీకు ఒక విషయం మరొక్కసారి నేను చెప్పదలుచుకున్నాను. మరి ఇది ఒక సెంట్రల్ బేస్డ్ ఎగ్జామినేషన్ కాబట్టి దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ మీరు అనుకోవచ్చు దీనికి ఏమైనా ఫీజెస్ ఎక్కువ ఉంటాయేమో అప్లికేషన్ ఫీజు అనేది. మిత్రులారా, మీరు అలా అనుకున్నట్లయితే పప్పులో కాలేసినట్లయితే దీనికి కేవలం మీరు నమ్మరు 100 రూపీస్ ఫీజు మాత్రమే. అది కూడా ఓసీబీసీ జెంట్స్ క్యాండిడేట్స్ మాత్రమే. మిగతా వారికి అనగా ఎస్సీ ఎస్టీ ఫీమేల్ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు అనేది లేదు మిత్రులారా. మరి వాళ్ళకి నో ఫీజ్, మరి జస్ట్ వారు అప్లికేషన్ ఆన్లైన్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఎవరైతే ఓసీబీసీ జెంట్స్ క్యాండిడేట్స్ ఉన్నారో వారికి మాత్రం మరి మినిమం ఫీజు అంటే 100 రూపీస్ ఫీజు, మరి అది చాలా తక్కువ మిత్రులారా. మీరు ఆ ఫీజుని బట్టి పెట్టి అప్లై చేసుకోవచ్చు ఈజీగా. కాబట్టి ఎవరు 100 రూపీస్ ఫీజు పే చేయాలని ఆలోచించకుండా చక్కగా మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. మీరు చూడొచ్చు ప్రస్తుత నోటిఫికేషన్ ఏ ఎగ్జామ్కి అప్లై చేయాలని ప్రతి ఒక్క దానికి ఫీజులు 500, 600, 700, 1000 పైన కూడా చాలా అప్లికేషన్స్ ఉంటాయి. కానీ ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్, అది కూడా ఒక చాలా నేమ్ ఉన్న organisation SSC staff selection committee. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. కాబట్టి ఎగ్జామ్ ప్యాటర్న్ అలాగే పూర్తి సమాచారం మీకు నోటిఫికేషన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ నా యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. కాబట్టి దాని ద్వారా మీరు తీసుకొని ఈ యొక్క నోటిఫికేషన్ పూర్తిగా చదివి అప్లై చేసుకోవచ్చు మిత్రులు. అలాగే మీకు ఈ వీడియో సంబంధించి లేకపోతే ఈ జాబ్ సంబంధించి లేదా ఇదే అని కాదు ఏదైనా ఆన్లైన్ గురించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క వీడియో కింద కామెంట్ చేయండి, లేదా మా యొక్క వాట్సాప్ నంబరు ఈ యొక్క వీడియో కింద ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మమ్మల్ని సంప్రదించినట్లయితే మీకు వెంటనే రెస్పాండ్ అయ్యి మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా మీకు ఎటువంటి సహాయం కావాలన్నా మేము చేసి పెడతాం మిత్రులారా. కాబట్టి ఇది ఇవాల్టి వీడియో. కాబట్టి మంచి అవకాశం ఇంటర్ బేస్ మీద మరి మంచి వేకెన్సీస్ ఉన్నాయి ఈ యొక్క పోస్ట్‌కి. కాబట్టి మంచి అవకాశం ఉపయోగించాలని కోరుకుంటూ మరొక్కసారి నా channel Info with Roy YouTube channel తరపున మీ అందరికీ ఆల్ the best చెప్తూ thank you.